తమిళనాడు పర్యటనపై పీఎం నరేంద్ర మోదీ ఓ స్పెషల్ వీడియో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. చోళరాజుల సంస్కృతి సాంప్రదాయాలు తనను ఎంతగానో ఆకట్టుకున్నాయని పేర్కొన్నారు. తమిళనాడులో గడిపిన ఈ రోజు తనకు మర్చిపోలేనిదని తెలిపారు.
ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నామన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్లు, పింఛన్, తల్లికి వందనం డబ్బులు పడ్డాయని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రజా సంక్షేమ అభివృద్ధి కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి అమలు చేస్తున్నామని, కూటమి ప్రభుత్వ అభివృద్ధిని చూసి వైసీపీ పార్టీకి నిద్ర రాలేదని, ఏదో రకంగా బురద జల్లే కార్యక్రమాలు చేపడుతున్నారని వారు తెలిపారు. మెగా డిఎస్సీ పూర్తి చేశామని, అదేవిధంగా అన్న క్యాంటీన్ ద్వారా పేదల కడుపు నింపుతున్నామని, ఉచిత ఇసుక అందజేశామని, ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం అమలు చేశామన్నారు. త్వరలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతామన్నారు. త్వరలో రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామని, అదేవిధంగా మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తొమ్మిది cluster incharge Govada Durgarao, booth booth ఇన్ఛార్జ్లు గోసల రాఘవ, జొన్నదుల వెంకటరామాంజనేయులు, నీలం వెంకటరమణ, తుపాకుల సాంబశివరావు, యూనిట్ ఇన్ఛార్జ్ అన్నం నాగబాబు తదితరులు నాయకులు పాల్గొన్నారు.
భైరవ రుద్రాయ మహారుద్రాయ.
सावन का पवित्र महीना और बृहदेश्वर शिव मंदिर का निर्माण शुरू होने के एक हज़ार इयर्स का ऐतिहासिक अवसर,
రుద్రాయ అండ రుద్రాయ బ్రహ్మాండ రుద్రాయ.
ऐसे अद्भुत समय में मुझे भगवान बृहदेश्वर शिव के चरणों में उपस्थित होकर के पूजा करने का सौभाग्य मिला है।
రుద్రాయ అదళ రుద్రాయ విదళ రుద్రాయ సుదళ రుద్రాయ మహాదళ రుద్రాయ దళాదళ రుద్రాయ తళాదళ రుద్రాయ పాదాళ రుద్రాయ నమో నమః.
सावन का मास हो, राज राजा की श्रद्धा भूमि हो और इलिया राजा की तपस्या हो, कैसा अद्भुत वातावरण, बहुत अद्भुत वातावरण। और मैं तो काशी का सांसद हूं और जब ओम नमः शिवाय सुनता हूं तो रोंगटे खड़े हो जाते हैं।
ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం భజేహం.